కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వినతులు వెల్లువెత్తాయి. జిల్లాల నలుమూలల నుండి వచ్చిన ఫిర్యాదుదారులు అధికారులకు అర్జీలు సమర్పించి తమ సమస్యలను విన్నవించుకున్నారు. నిర్ణీత గడువులోగా సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే ఫిర్యాదులను ప్రాధాన్యత క్రమంలో పరిష్కరిస్తున్నారు. ఒక్కసారి వచ్చిన ఫిర్యాదులను మరోసారి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ హరీందర్ ప్రసాద్ ఆదేశించారు. ప్రతి సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు జిల్లా నలుమూలల నుండి తమ సమస్యలను చెప్పుకునేందుకు అర్జీదారులు కలెక్టరేట్కు వచ్చారు. జిల్లా collector Harindra Prasad, DRO Bhavani Shankar, GVMC city planner Dhanunjaya రెడ్డిలు అతిథుల నుండి వినతులు స్వీకరించారు. తమ తమ సమస్యలను అధికారులకు నేరుగా విన్నవించుకున్నారు.
సరే సార్. అవునండి, ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా జీవో ఇచ్చింది. దాని ద్వారా మీరు మండల ఆఫీస్కి వెళ్తే ఫామ్ ఇస్తారు, జీవో నెంబర్.
జీవీఎంసీ 5వ వార్డ్ బోరవానిపాలెంలో కబ్జాదారులు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారని తెడ్డు వెంకటేశ్వరరావు, ఉమాదేవిలు ఆరోపించారు. కబ్జాకు పాల్పడుతున్న వారిపై వేదికలో ఫిర్యాదు చేశామని చెప్పారు. 58వ వార్డులో అనర్హులకు పట్టాలిచ్చారని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఓకే, చెప్పండి మేడం.
నా పేరు పట్నాల రమాదేవి అండి. నేను బోరవానిపాలెం 5వ వార్డు నుంచి వచ్చానండి. ఇది కొంతమంది ఇటు కబ్జాదారులు స్కూల్ బిల్డింగ్లు, గవర్నమెంట్ ల్యాండ్స్ అండ్ గెడ్లు కూడా ఆక్రమించుకొని ఊరు నాయుడు గ్రామ పెద్ద అయ్యుండు కూడా ఊర్లో ఉన్న పెద్ద మనుషులందరికీ ఈ విషయం అయితే అందరికీ తెలుసండి. నేను వచ్చి అడిగినప్పటికీ నా ఇంటి మీదకి వచ్చి కుర్రాళ్ళ చేత వచ్చి దౌర్జన్యం చేసి అక్రమంగా నా ఇంటి పక్కన ఉన్న స్థలం కూడా ఆక్రమించుకొని దాన్ని కూడా మొత్తం కుర్రాళ్ళ చేత ఊర్లో ఆడవాళ్ళ చేత కూడా నా మీదకి వచ్చి దాడి చేయించి నన్ను చాలా విధాలుగా నానా మాట్లాడారండి. అయినా సరే నేను వచ్చి తెగించి ఈరోజు వచ్చి ఇది కలెక్టర్ కార్యాలయానికి వచ్చి నా యొక్క బాధలు విన్నపాలు కూడా నేను వచ్చి వినిపించుకున్నాను. దయచేసి అధికారులు మీరు వారిపై తగిన చర్యలు తీసుకోవాలండి. అక్కడైతే రాజకీయం అయితే నడుస్తుందండి. అడిగినందుకు ఆడవాళ్ళని కూడా చూడకుండా మా మీద వచ్చి దౌర్జన్యం చేశారండి. నా ఇంట్లో కూడా దూరండి. దీని మీద కూడా నేను వచ్చి పోతనమల్లేపల్లి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చానండి. వారు కూడా ఎంక్వైరీ చేస్తామన్నారండి. నెక్స్ట్ కమిషనర్ గారి దగ్గర కూడా వెళ్ళానండి. అతను కూడా మొత్తం ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఎంతమంది అయితే వచ్చి దాడి చేశారో వాళ్ళ మీద వచ్చి కేసులు పెడతామని చెప్పారండి కమిషనర్ గారు. దయచేసి ఈ విషయం అయితే గవర్నమెంట్ భూములు అయితే కాపాడవలసిన బాధ్యత అయితే మీద ఉందండి. నేనైతే ఒక ఆడదానిగా ముందుకు వచ్చానండి.
తెడ్డి వెంకటేశ్వరరావు. ఈరోజు జిల్లా కలెక్టర్ వారికి బోరవనపాలెంలో ఉన్న స్థానికులు 101 సర్వే నెంబర్లో గ్రామ పెద్ద అయిన బోరా సూరిబాబు గారు అక్రమ నిర్మాణం చేస్తూ మరియు స్కూల్ బిల్డింగులు, అంగన్వాడీ కేంద్రాలు అన్నిటినీ ఆయన ఆధ్వర్యంలో పెట్టుకొని ఆయనే ప్రభుత్వ పాలకుల మద్దతుని మందబలం ఎక్కువైపోయి ఈ విధంగా అన్నిటినీ స్వాధీనం చేసుకుంటే అధికారులు నిమ్మక నీరెత్తినట్టున్నారు. అక్కడ ఆడవాళ్ళు స్థానికులు ఎవరైతే ఉన్నారో రామాదేవి గారు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన ఆడవాళ్ళపై ఇంట్లో దాడికి కూడా వచ్చారు. దానిపై పోలీసు వారికి కూడా చెప్పి ఉన్నారు. పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పోలీసు వారు కూడా నిమ్మక నీరెత్తినట్టున్నారు. ఎవడు ఏమిస్తాడా, ఏం చేస్తాడా, ఏం చెందుతాడా అని ఆర్థిక లావాదేవీలు చూసుకుంటున్నారు తప్ప ప్రజలు కాపాడే పరిరక్షకులుగా ఈ ప్రభుత్వ యంత్రాంగం ఎవరు కూడా లేరు. దీనిపైన ఏవైతే తీసుకోకుండా ఉన్నారో కార్మిక సంఘాలుగా మేము మద్దతుగా ఉండి ఆవిడికి దీన్ని ఏ స్థాయిని తీసుకెళ్లాలో ఆ స్థాయికి తీసుకెళ్ళి ఆ స్థాయికి కార్మికుల సంఘం నుంచి ఆవిడ కూడా వాళ్ళ ఆయన గారు కూడా వర్కరే, దాని మీద మేము కూడా వాళ్ళందరూ పనిచేసే వాళ్ళ సిబ్బంది. ఒక రక్షకుడైన ఆయన ఉన్నతమైన ఆలోచన దేశ రక్షకుడైన ఆయన లాంటి మీద దాడి చేశారంటే ఇంకా మేము సామాన్యుని ఎందుకు దాడి చేయరు? అలాంటిది ఈ అధికార యంత్రాంగం వెంటనే చర్యలు తీసుకోవాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు తెడ్డి వెంకటేశ్వరరావు.
నా పేరు ఏదూరి సన్యాసరావు, 70 సంవత్సరాల వయసు. నేను ఆ గ్రామ ప్రెసిడెంట్ని, ఏదురువానిపాలెం గ్రామానికి ప్రెసిడెంట్ని. తర్వాత 58వ వార్డులో 296 జీవో పట్టాలు తీసుకొచ్చి 296 జీవో పట్టాలు అర్హులు కాని వాళ్ళకి పట్టాలు గవర్నమెంట్ ఇచ్చింది. అధికారులు రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని 2016లో వాళ్ళ పట్టాలు పొందారు. అవి అనర్హులు, వాళ్ళు పట్టాలకు అనర్హులు, వాళ్ళు డబ్బులు అని చెప్పేసి నేను పత్రికాముఖంగా తీసుకొచ్చాను, అధికారులకు కంప్లైంట్ ఇచ్చాను. కలెక్టర్ గారికి 6 నెలల నుంచి కంప్లైంట్ ఇచ్చినా సరే దాని మీద నత్తనడక సాగుతుంది. ములగాడ ఎంఆర్ఓ గారికి పంపిస్తే ములగాడ ఎంఆర్ఓ గారు ఏమంటారంటే వాళ్ళకి పట్టాలు ఉన్నాయంటారు. పట్టాలు ఉన్నాయండి కానీ దానికి అర్హులు కాదు వాళ్ళని చెప్తే నాకు సంబంధం లేదంటాడు. వాళ్ళ దగ్గర పక్కాగా అతను చేయి చేశాడు, అవినీతికి పాల్పడని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నీతిగా అండి అది కలెక్టర్ గారు ఏం చెప్పారంటే ఎప్పుడూ కూడా అధికారులు పంపిస్తారని చెప్పడం కానీ అతను దీని మీద సీరియస్ లేదు. ఇప్పుడు ఏమి అడిగానంటే నేను, సార్ నేను ఇప్పటికి 6 నెలలు తిరుగుతున్నాను, 70 సంవత్సరాల వయసు, ఎప్పుడేమైపోతుందో చెప్పలేము. మాకు 450 కుటుంబాలకి పనికొచ్చే కళ్యాణ మండపం ఇస్తారా? ఒక కుటుంబానికి మీరు అన్యాయంగా సాయం చేస్తారా మీ అధికారులు అని చెప్పి అడిగానండి. ఇప్పుడు ఆయన ఏమన్నారంటే సీరియస్గా రాసి ఆ డిప్యూటీ కలెక్టర్ ఎవరికో మరి ఇంకోటి చెప్పాలని చెప్పారు. ఆ డిప్యూటీ కలెక్టర్ వచ్చాడండి, అతను కూడా అసలు నాకు ఇంతవరకు రిపోర్ట్ ఎందుకు ఇవ్వలేదు. నాకు ఇంటెలిజెన్స్ చీఫ్ మహేష్ లడ్డా గారికి లెటర్ రాసి పెట్టుకున్నాను, ఆయనే నాకు లెటర్ పంపించారు, మీకు చెప్పారండి దర్యాప్తు చేయమని. దర్యాప్తు జరిపించండి సార్. వాళ్ళు అక్రమార్కులు, డబ్బున్నోళ్ళండి, పేదోళ్ళు కాదండి. వాళ్ళ ఆస్తులు కూడా మీకు ఎవిడెన్స్తో ఇచ్చానండి, ఆస్తులు కూడా ఫోటోలతో ఇచ్చానండి. దాని మీద ఎందుకు మీరు దర్యాప్తు జరిపించట్లేదు? దర్యాప్తు జరిపించి ఎందుకు చర్యలకు మీరు పాల్పడట్లేదు? పట్టాలు రద్దు చేయమని చేయకుండా ఆ ఫోటో చూపించాను. ఆ అక్రమార్కులు మళ్ళీ పనిచేస్తుండ్రండి, రాజకీయ నాయకులు సపోర్ట్ ఉందంటున్నారు. నాకు కావాల్సింది ఏంటంటే కళ్యాణ మండపం కావాలి. అక్కడ 450 కుటుంబాలకి పనికొచ్చేది కావాలి అక్కడ కళ్యాణ మండపం.
కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వినతులు అధిక సంఖ్యలో వచ్చాయి. అర్జీదారులకు టీ, బిస్కెట్, మంచినీటిని పంపిణీ చేశారు.